Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. Karthika మాసం వచ్చిందంటే చాలు తెల్లని పొగమంచుతో చలితో చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది వాతావరణము. అది కాక ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి ఇళ్ళల్లో క్లీన్ చేసేసుకొని ఇలాగా ఇంటినైతే శుభ్రంగా చేసుకొని దీపాలు పెట్టి పూజ చేసుకోవడము మన హిందువులకున్న ఒక సాంప్రదాయము. ఆ పద్ధతిని ప్రతిసారి ప్రతి ఒక్కరూ పాటిస్తూనే వస్తున్నారు. అలాగే నాకు తెలిసినంతలో నాకున్నంత మటుకు నేనైతే ఇలాగైతే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. మా రాయలసీమలో మా చుట్టుపక్కల ప్రదేశాలను వాటి ఊర్లను గురించి మీకు కూడా కొంచెం చూపిద్దామనేసి ఈ వీడియోలో వచ్చేసి పుట్టాలమ్మ అంటే రామతీర్థాన్ని అయితే మీకైతే చూపిద్దామనేసి ఈ వీడియో అయితే తీశాను. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, అస్సలు స్కిప్ చేయకండి. ఈ కార్తీక మాసం వచ్చిందంటే చాలు చెండు పూలు చామంతి పూలు చాలా ఎక్కువ కదా. ఇంకా చెండు పూలతో ఇలాగ మాల చేసి ఇంటికైతే తోరణాలుగా అయితే కట్టేశాను. ఇంకా దేవునికి అలంకరణకి వాటికి అన్నిటికైతే చామంతి పూలు గులాబీ పూలు పెట్టేసి మార్నింగ్ సిక్స్ కల్లా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఆరు గంటలైనా కానీ ఇంకా చలి తగ్గలేదండి, ఇంకా ఎక్కువగా వస్తూనే ఉంది కానీ చలి మాత్రం అస్సలు తగ్గట్లేదన్నమాట. ఇంకా చాలా చల్లగా ఉంది. బయటికి అడుగు పెట్టేసామో లేదో రెడీ అయ్యి ఆరు గంటలకైతే రెడీ అయ్యి బయటికైతే వచ్చేసాము. చూడండి, తెల్లగా పొగమంచుతో ఆ సూర్యుడు కూడా కనిపించనంతగా అయితే ఈ పొగమంచు అయితే కమ్మేసిందనమాట. ఈ పొగమంచులో ఎలాగరా స్వామి అనుకున్నాను వెళ్ళడము. చేతులు కాళ్ళు ముఖం అంతా చల్లగా అయిపోయాయి. ఓ దిక్కు పిల్లలేమో చలి పెడుతుంది అంటున్నారు, కానీ మా పిల్లలైతే చాలా హ్యాపీగా అయితే వచ్చేసారు చల్లగా ఉన్నా కానీ. ఈ చలికాలం వచ్చిందంటే చాలు రైతులకు పండగే అన్నమాట. చాలా బాగా పంట అయితే వచ్చేస్తుంది. అది కాక పని కూడా ఎక్కువగా ఉంటుంది. పగలు తక్కువగా ఉంటుంది, చీకటి ఎక్కువగా ఉంటుంది. పగలు ఉన్నప్పుడే పని చేసుకోవాలి. అందుకనేసి తెల్లవారక ముందుగానే కొంచెం చీకటిగా ఉన్నా కానీ త్వర త్వరగా అయితే చేనులోకి అయితే వచ్చేసి ఇక్కడైతే పనులు అయితే చేసుకుంటున్నారండి. మాకన్నా ముందే చాలా బాగా వచ్చేసారే అనుకుంటున్నాను. అది కాక పల్లెలలో ఉండే వాళ్ళకే కొంచెం ఎనర్జీగా ఉంటుంది, అందుకనేసి తెల్లవారక ముందుకే వచ్చేసారు. ఇంకా నేను ఈ కుందు నది చూపిస్తున్నాను కదండి, ఈ కుందు నదిలోనే నేనైతే రెండు సంవత్సరాలు కార్తీక మాసం అయితే దీపాలు అయితే వెలిగించాను అనమాట పున్నానికి. ఇంకా ఈసారి మేము ఆర్లగడ్డలోనే ఉన్నాం కాబట్టి ఆళ్లగడ్డలో ఉన్న కాసింతల్లో అయితే దీపాలు అయితే వెలిగించడం అయితే జరిగింది పున్నం పున్నానికైతే. ఇంకా చుట్టుపక్కల చూడండి చెట్లన్నీ ఎంత బాగా పచ్చగా ఉన్నాయో. మా చుట్టుపక్కల రాయలసీమలో ప్రతి ఒక్క చోట అంటే ప్రతి ఒక్క ఊర్లో ఊరు బయట మాత్రము కంపల్సరీగా గ్రామ దేవతలు కానీ ఇలాగ చిన్న చిన్న మండపాలు కానీ ఏవో ఒకటి ఉండనే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఏదో ఒక జాతరలు జరుగుతూనే ఉంటాయి, అందుకనేసే వాటికి సంబంధించినవి మండపాలు ఇలాగా వీటికన్నిటినైతే ఉంటాయన్నమాట. ఇంకా మేమైతే మా ఊరికి దగ్గరలోనే పుట్టాలమ్మ ఉంది కాబట్టిగా పుట్టాలమ్మకైతే వస్తున్నామండి. ఈ పుట్టాలమ్మలో ఎక్కడ చూసినా కానీ పుట్టలైతే ఉంటాయన్నమాట. ఆ ఆదివారం వచ్చిందంటే చాలు ఈ పుట్టాలమ్మకైతే చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు, వేరే ఊర్ల వాళ్ళు, తెలిసిన వాళ్ళందరూ కంపల్సరీగా వచ్చేస్తే దర్శనం అయితే చేసుకుంటారు. ఈ కార్తీక మాసంలో అయితే కంపల్సరీగా ఏదో ఒక వారం కానీ వాళ్ళకు వీలు కుదిరినప్పుడైతే కంపల్సరీగా చుట్టుపక్కల వాళ్ళైతే ఇక్కడ స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవడం జరుగుతుంది. మేము నాగుల చవితి చేసేది శ్రావణ మాసంలో చేస్తాము. ఈ కార్తీక మాసంలో ఇక్కడ పుట్ట దగ్గరికి వచ్చి స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుంటామండి. పుట్టకైతే అంటే ఇప్పుడైతే చేయము, మేము చేసేదల్లా శ్రావణ మాసంలో అన్నమాట. ఈ కార్తీక మాసంలో మాత్రము స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం అయితే చేసుకుంటాము. ఇంకా మాకైతే బియ్యం బ్యాళ్ళు ఇచ్చే ఆనవాయితీ ఉంది కాబట్టిగా, మా పెద్దవాళ్ళ నుంచి అది వచ్చింది కాబట్టిగా బియ్యం బ్యాళ్ళు అక్కడ ఇచ్చేసి పక్కకు వచ్చేసి మేమైతే టెంకాయ అయితే కొట్టేసాము. చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్ అండి. నా చిన్నప్పటి నుంచి అంటే మా పుట్టిల్లు అత్తగారిల్లు రెండు పక్క పక్కనే కావడంతో నాకైతే ఈ గుడి గురించి అయితే నేను చిన్నప్పుడే చూసేసాను. అందుకనేసి ఇప్పుడు నేను మళ్ళీ రాగలిగాను. అది కాక తెలుసు కాబట్టిగా నాకైతే కొంచెం అయితే ఐడియా ఉందన్నమాట. గుడి గురించి ఎలా ఉన్నది, అప్పుడు ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నది అనమాట అనేది తెలుసు. అప్పుడు ఎలా ఉన్నదో నా చిన్నప్పుడు, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఏమంటే పెయింట్ అయితే మార్చేశారనమాట. ఈ పుట్టాలమ్మలో మూ ముగ్గురు దేవతలు అయితే ఉన్నారనమాట. ఒకటి పుట్టాలమ్మ అంటే పుట్ట ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దర్శనం చేసుకునేది పుట్టనే అని. ఇంకా నెక్స్ట్ అయితే శివుడు కూడా ఉంటాడు. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి, ముగ్గురు ఉన్నారనమాట. ఒక్కొక్క నా చిన్నప్పుడు మా తాతయ్య మా ఫ్యామిలీ మొత్తం అయితే ఒక ఆటో తీసుకొని ఇక్కడికైతే వచ్చేవాళ్ళము. మా మామయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా ఫ్యామిలీ అలాగా ముగ్గురు నలుగురు ఫ్యామిలీ కలిసేసి ఇలాగ వచ్చేసేవాళ్ళం అనమాట. పిల్లలందరము చాలా సరదాగా ఇక్కడే ఆడుకొని ఇక్కడే భోజనాలు చేసుకొని, ఈ కార్తీక మాసంలో వనభోజనాలు చేయాలంటారు కదా, ఇక్కడే భోజనాలు చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తూ ఉండేవాళ్ళము. ఈ గుడి చూసారా అండి, ఎంత పురాతనంగా ఉందో చూడండి. చాలా అంటే చాలా పాతదనమాట. ఇక్కడ శివుడు ఉన్నాడు. నంది ఫస్ట్ శివుని దర్శనం చేసుకోవాలంటే నందిని కంపల్సరిగా దర్శనం చేసుకోవాలి కదండి. నందిని దర్శనం చేసుకొని తర్వాత శివుని దర్శనం చేసుకున్నాను. చాలా మటుకు ఊర్లలో బావిలు అనేటివి మూతపడిపోయాయి, అక్కడక్కడే ఉన్నాయన్నమాట. ఓన్లీ పల్లెలలోనే ఇలాంటి బావిలు కనిపిస్తాయి. అందుకనేసి ఈ పుట్టాలంలో ఈ బావి అయితే నా పిల్లప్పటి నుంచి ఎప్పటికీ ఎలాగుందో అలాగే ఉందన్నమాట. ఈ బావిని కూడా చూసేసాను. ఈసారి ఏమంటే కొన్ని నీళ్ళు ఎక్కువగా ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే లోపలికి ఉన్నాయి. ఇంకా వర్షాకాలము వచ్చేసి అయిపోయింది కదా, అందుకనేసి నీళ్ళు అయితే చాలా మటుకైతే పైకి అయితే వచ్చేసాయి. నీళ్ళు చూడండి ఆమె ఎంత బాగా సే సేదిందో. నాకు అలా సేదనీకి కూడా రాదనమాట, కానీ ఆమె చేస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడికి వచ్చిన భక్తులు స్నానాలు చేస్తారండి. కొంతమంది ఇంటి దగ్గరే చేసేసి వచ్చేస్తారు. ఇంకా ఇక్కడే స్నానం చేసేసి స్వామి దర్శనం అయితే చేసుకుంటా చేసుకుంటారు. ఇంకా ఈ బుట్టలు చూడండి ఎంత బాగున్నాయి, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఎరకలోళ్ళు వాటిని అయితే ఎంత బాగా అల్లుతారో, వాళ్ళకు అల్లకం చాలా బాగా వచ్చి ఉంటుంది. అందుకనేసి రకరకాల డిజైన్లు ఉంటారు. నా మా ఇంట్లో ఎక్కువగా చెక్కవే ఎక్కువగా ఉంటాయండి. ఇలాంటివి చిన్న చిన్న బుట్టలు అవన్నీ అయితే నాకు ఎక్కువ చాలా ఇష్టము. అందుకే ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ ఒకటైతే ఇలాంటి చెక్కతో చేసినట్టువైతే కొనుక్కుంటాను. ఈసారి అయితే కొనలేదు, అంటే ఆల్మోస్ట్ ఆల్ నా దగ్గర అన్నీ అలాంటివే ఉన్నాయన్నమాట. ఇంకా ఈ గుడి చూడండి ఎంత పురాతనంగా ఉందో. రాయలసీమలో టెంపుల్స్ రీమోడలింగ్ చేస్తారే కానీ గుళ్ళు అయితే మొత్తం అయితే తీసేయరనమాట. చాలా అంటే చాలా పురాతనంగా వాటిని ఉన్న వాటిని అలాగే చూపిస్తారు, అలాగే ఉన్నిస్తారు కూడా. వాటిని పడగొట్టాలని కూడా అనుకోరు. ఎలా ఉండేటివి అలా చూపిస్తేనే మన పూర్వీకులు ఎలాంటి గుళ్ళల్లో ఉన్నారు, ఎలాంటి ప్రదేశాల్లో దేవునికి దర్శనాలు చేసుకున్నారు ఏంటి అనేది ముందు తరాలకు తెలియజేయడం కోసం అనేసి ఎలా ఉన్న గుళ్ళను అలాగే ఉన్నిస్తారు. ఏమంటే పెయింటింగ్ అవన్నీ మాత్రము మార్చేస్తారు అన్నమాట. శివునికి నంది ఎలాగా దర్శనానికి మనల్ని పంపిస్తుందో అలాగే లక్ష్మీ నరసింహస్వామికి వెంకటేశ్వర స్వామికి జయ విజయ అనే ఇద్దరు ద్వారపాలకులు ఉంటారనమాట. వాళ్ళు ద్వారపాలకులు మనకి లోపలికి అనుమతిస్తేనే లోపలికి వెళ్ళగలుగుతాము. అందుకనేసి ఎక్కడికైనా కానీ విష్ణు దేవాలయాలకు వెళ్ళినప్పుడు వారికి పక్కన స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు అటు ఇటు జయ విజయ అనే వాళ్ళు ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. మీరు గమనించండి, తెలియని వాళ్ళకు తెలుస్తుందనేసి ఈ విషయం అయితే చెప్పేశాను అనమాట. ఇంకా బయటికి వచ్చేసి ఇంకా ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించాలి కదండి, అందుకనేసి నేను కొన్ని ఒత్తులు అయితే బుడ్డొత్తులు చేసుకొని వచ్చి అక్కడక్కడైతే బుడ్డొత్తులు అయితే వెలిగించేసాను. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర తులసి చోట తులసి కోట కాడ అలాగే గుడికి ఎదురుగా వెలిగించేసి ఇక్కడికి వచ్చేసాను. ధ్వజస్తంభం చూసారండి, శివాలయంలో ఎక్కడైనా కానీ ధ్వజస్తంభము పక్కనే ఆకాశ దీపాన్ని వెలిగించనీకి కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఆ ఆకాశ దీపాన్ని వెలిగించినప్పుడు ఆ ఆకాశ దీపము సాయంత్రం పూట వెలుగుల్లో ఇక్కడ ఒక ఊరుందని బాటసార్లకు తెలియజేయడం కోసం అనేసి ఆ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారని నా కార్తీక పౌర్ణమి వీడియోలో ఫుల్గా డీటెయిల్గా చెప్పేశాను. కార్తీక పౌర్ణానికి సంబంధించిన వీడియో అదైతే చూసేయండి, దానికి సంబంధించినది మొత్తం అయితే చెప్పేశాను. ఆకాశ దీపాన్ని ఎందుకు వెలిగించాలి ఏంటి అనేది. ఇంకా అక్కడ వెలిగించి వచ్చిన తర్వాత ఇక్కడ నాగులు చూశారు కదండి, ఇది పుట్టాలమ్మ కాబట్టిగా ఎక్కువగా నాగులే ఉంటారు. అందుకనేసి ఇక్కడ నాగులకు కూడా దర్శనం అయితే నేనైతే వచ్చేసి ఇక్కడ కూడా దీపాలు వెలిగించేశాను, శివుని దగ్గర కూడా వెలిగించేశాను. ఎక్కడైనా కానీ అండి రావి చెట్టు కానీ వేప చెట్టు రెండు కలిసి ఉన్న చోట దీపాలు వెలిగించి వారి సంసార జీవితము నిండు నూరేళ్ళు సుఖశాంతులతో సంతోషంగా ఉంటారంట. ఎప్పుడైనా కానీ దంపతులు అనేవాళ్ళు రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్న చోట దీపాలు వెలిగించండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కాబట్టిగా మన సంసార జీవితం కూడా చాలా చక్కగా సాఫీగా సాగిపోతుందనేసి మా పెద్దవాళ్ళు చెప్పారు. అందుకనేసి నేను ఎక్కడైనా కానీ రావి చెట్టు వేప చెట్టు ఉందనుకోండి, అక్కడ దండం పెట్టుకొని కుంకుమైనా పెట్టుకొని వచ్చేస్తాను. ఇలాగ దీపాలు వెలిగించకపోయినా కానీ ఈ కార్తీక మాసంలో దీపాలు అయితే కంపల్సరీగా వెలిగించేస్తాను అనమాట. ఇక్కడ వెలిగించేసి ఇక్కడ నాగులకి అందరినీ దర్శనం చేసుకొని నెక్స్ట్ అయితే భోజనానికి అయితే వెళ్ళామండి. పూర్వకాలంలో అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావించి ఇలాగ తీర్థాలలో అంటే పుణ్యక్షేత్రాలలో వనభోజనాలలాగా వచ్చిన భక్తులకందరికీ భోజనాలు పెట్టేవాళ్ళండి. ఇప్పుడంటే అన్నం అంటే ఏముందిలే కొనుక్కొని బయటనే తినగలుగుతాము, స్తోమత ఉండగలుగుతుంది అని అనుకుంటారు. పూర్వకాలంలో అన్నం చిక్కాలన్నా కానీ చాలా అంటే చాలా కష్టంగా ఉండేది. అందుకనేసి ఇలాంటి ప్రదేశాలలో ఇలాగ భోజనాలు పెట్టినందుకు ఆ స్వామివారి దర్శనం వల్ల వాళ్ళకి కడుపు నిండా తిని వచ్చేయగలుగుతున్నారంట. అందుకనేసే ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటికీ ఎప్పటికైనా కానివ్వండి, ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా కానీ భోజనాలు అయితే కంపల్సరిగా పెడతారు. నేను మాత్రము కంపల్సరిగా ఇక్కడ భోజనం చేసుకునే వచ్చేసాను అనమాట. మార్నింగ్ టిఫిన్ పొంగలి చట్నీ సాంబార్ చేశారు, అది తినేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా భోజనాలు అయితే చేస్తున్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంపల్సరీగా వంటలు అయితే చేస్తారండి. ఈ మాసం అనేదే కాదండి, ప్రతి మాసము ఇక్కడైతే భోజనాలు ఆదివారం పూట కంపల్సరీగా చేస్తారు. వచ్చిన భక్తులందరూ కంపల్సరీ ఇక్కడైతే తినేసి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మా ఊరు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కార్తీక మాసం వచ్చిందంటే చాలు ప్రకృతి అందాలతో చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మా ముఖ్యంగా మా రాయలసీమ అయితే ఇంకా బాగుంటుంది. ఇలాంటి నదులు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ నదులలో సాకులు చూడండి, మేము వెళ్ళేటప్పుడు పని మొదలు పెట్టేశారు, మేము వచ్చేలోపు పూర్తిగా బట్టలు అన్నీ ఉతికేసి ఆరేశారు కూడా అనమాట. ఇంకా ఇవన్నీ చూసేసి ఇంటికైతే వచ్చేసానండి. ఓకే అండి, బాయ్ బాయ్, thanks for watching.